ఫ్యూచర్ సిటీ చుట్టూ మనం ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మనకి మంచి రిటర్న్స్ వచ్చ రావచ్చు అంటారు మీరు?
ఫ్యూచర్ సిటీలో ఎక్కడ పడితే అక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే
ఇటు కందుకూరు వైపు ఇన్వెస్ట్ చేయడం బెటర్ లేదా షాద్నగర్ వైపు ఇన్వెస్ట్ చేయడం బెటర్?
ప్రస్తుతం ఏంటంటే ఎప్పుడు real estate ఎమర్జింగ్ మార్కెట్ అనేది షఫుల్ అవుతూ ఉంటుంది.
సార్ అయితే దీనికి ఎంత టైం పడుతుంది సార్ కంప్లీట్ అవ్వడానికి?
ఇది ఈ గవర్నమెంట్లో అనేది డెఫినెట్గా అదే కంప్లీట్ అవ్వదు.
If in case next కనుక గవర్నమెంట్ చేంజ్ అయితే ఇవన్నీ కంటిన్యూ అవుతాయా?
బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఫార్మాసిటీ అన్నారు అదే ఏరియాని. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని గవర్నమెంట్ దగ్గర ఈరోజు ఎంప్లాయీస్కి కూడా శాలరీ ఇవ్వలేని పరిస్థితి ఒక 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 మీటింగ్లో రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, అందరికీ తెలిసిన విషయం.
సార్ అయితే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకునే వాళ్ళకి ఇది రైట్ టైమా, ఇంకొంతకాలం వెయిట్ చేయమంటారా? అంటే
ఎక్కువ వెయిట్ చేసే కొంది అంత పెద్దగా ఎఫెక్ట్ ఉండకపోవచ్చు ఇది మనకి రిటర్న్స్ అండ్ ఇన్వెస్ట్మెంట్.
నమస్తే, మనకు తెలిసిందే తెలంగాణ గవర్నమెంట్ ఇప్పుడు ఫ్యూచర్ సిటీని డెవలప్ చేస్తుంది. సో దీంట్లో భాగంగా ఒక సపరేట్ బాడీని తీసుకొచ్చింది, లైక్ హెచ్ఎండిఏ లాగా ఎఫ్సిడిఏ అంటే future city development authority. So ఈ ఎఫ్సిడిఏ డెవలప్మెంట్లో భాగంగా వీళ్ళు ఒక టెన్ క్లస్టర్స్ కూడా డెవలప్ చేస్తామని గవర్నమెంట్ చెప్పడం జరిగింది. సో దీని మీద మనకి అంటే ఇంతకుముందు మన real estate expert Valluru Venkateswara గారు కూడా చెప్పారు మనకి ఎఫ్సిడిఏ గురించి. సో దీని మీద మనకి కొన్ని ఎంక్వై క్వైరీస్ వచ్చాయి. సో పబ్లిక్ నుంచి కొన్ని కాల్స్ వచ్చాయి, వాళ్ళు దీని గురించి ఎంక్వైరీ చేస్తున్నారు. సో దీని మీద సార్ ఇంకా డీటెయిల్గా విషయాలు ఏం చెప్తారో ఒకసారి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇంతకుముందు మీరు ఎఫ్సిడిఏ గురించి చెప్పారు. సో దాంట్లో మనకి చాలా క్వైరీస్ వచ్చాయి, చాలామంది ఎంక్వైరీ చేస్తున్నారు. సో దీంతో ఎఫ్సిడిఏ డెవలప్మెంట్తో పాటు ఒక టెన్ క్లస్టర్స్ వస్తాయని కూడా మీరు చెప్పారు. ఏంటి సార్ డీటెయిల్స్ దాని గురించి?
యాక్చువల్గా చాలా క్వైరీస్ ఏంటంటే ముఖ్యంగా అసలు ఫ్యూచర్ సిటీ అనేది వస్తుందా లేదా అనేది మెయిన్ డౌట్ అండి. ఎందుకంటే గవర్నమెంట్ దగ్గర ఈరోజు ఎంప్లాయీస్కి కూడా శాలరీ ఇవ్వలేని పరిస్థితి ఒక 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 మీటింగ్లో రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, అందరికీ తెలిసిన విషయం. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే యాక్చువల్గా నగరం అయినా కానీ మహానగరం అవ్వాలన్నా కానీ విశ్వనగరం అవ్వాలన్నా కానీ ఒక ప్లానింగు, ఒక వెల్త్ అనేది క్రియేట్ చేయాలి. వెల్త్ ఎట్లా క్రియేట్ చేశారో మనం అంతకుముందు గవర్నమెంట్లో కూడా మనం చూసాము. ముఖ్యంగా దానికి ఏం చేశారు గవర్నమెంట్, ఏం చేసింది, ఏం స్పెండ్ చేసింది, రోడ్స్కి మౌలిక సదుపాయాలకి సుమారుగా నియోపోలిస్ అయితే సంథింగ్ త్రీ హండ్రెడ్ క్రోర్స్ అయితే వాళ్ళు స్పెండ్ చేశారంటున్నారు. ఏది అట్లనే బుడ్వెల్ కూడా స్పెండ్ చేయబోతున్నారు. అంటే మనం ఖర్చు పెట్టేది కొంత ఖర్చు పెట్టేసేసి వెల్త్ని క్రియేట్ మల్టిపుల్ చేసేసి డెవలప్మెంట్ చేసేసి దాన్ని ఆక్షన్ రూపంగా తీసుకొచ్చేసి గవర్నమెంట్ మళ్ళీ దాన్ని ఏ విధంగా క్రియేట్ చేయబోతున్నారని మనం ఒకసారి ఆలోచిస్తే ఏంటంటే ఇక్కడ మీరు గమనించే ఉంటారు, ఫస్ట్ మన గవర్నమెంట్ ఇనిషియల్గా చాలా ఫాస్ట్ యాక్షన్గా తీసుకుంది. విత్ ఇన్ ఫోర్ ఫైవ్ ఇయర్లోని అన్ని actions future city development authority అనేది ఫామ్ ఫామ్ చేసింది కదండి.
అవునండి.
దానికి ఆల్రెడీ మెంబర్స్ ట్వెల్వ్ మెంబర్స్తో బోర్డు కూడా తయారు చేసింది. ఆ బోర్డు చైర్మన్ కూడా చంద్ర చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారే ఉన్నారు. దాని వైస్ చైర్మన్గా శ్రీధర్ బాబు గారిని పెట్టారు. అట్లనే సమ్ స్టాఫ్ను కూడా ఈ మధ్య something seventy five people దేని రిక్రూట్మెంట్ కూడా జరిగింది. కొంతమందిని మిగతా వాళ్ళ దగ్గర నుంచి డెప్యుటేషన్ మీద కూడా తీసుకురావటం జరిగింది. అట్లనే మనకి మ్యాప్ తీసుకురావటం జరిగింది. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి డౌట్ ఉన్నది ఇప్పుడు ఎంత ఫాస్ట్గా జరుగుతుందని చెప్తానని చెప్తున్నాను. ఇక్కడికి వచ్చేలేక ఏంటంటే ఒక క్రియేషన్ ఆఫ్ the wealth అనేది ఎట్లా క్రియేట్ అవుతుందంటే, ఈ three thirty feet road forty one point five kilometres డిస్టెన్స్లో ఓఆర్ఆర్ ఎగ్జిట్ నంబర్ థర్టీన్ నుంచి, అది రావిర్యాల నుంచి ఆకుతోటపల్లి, అమన్గల్లోని ఆకుతోట వరకు వీళ్ళు ప్లాన్ చేశారండి. Three thirty feet wide road, ఇది ఎక్సలెంట్గా వైడ్, అంత wide road regional ring road రాబోయే రోడ్ అంత వెడల్పు రాబోతుంది. అంటే అది ఒక మనం చూసుకుంటే ఒక నేషనల్ హైవే లాగా ఉండబోతుంది అనమాట. ఆ బ్యూటిఫుల్గా రోడ్డుకి అటువైపు ఇటువైపు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ కానీ ఒక కిలోమీటర్స్ డిస్టెన్స్ లాగా ల్యాండ్ పూలింగ్ స్కీమ్ కింద గవర్నమెంట్ ఆల్రెడీ ఎక్వైర్ చేస్తారు. చాలా వరకు ఎక్వైర్ ఎక్వైర్ కూడా అయిపోయింది, ఏదో ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంటే ఉంది. అది దాన్ని డెవలప్ చేసేసి ముందు రోడ్డు ఎమ్మని పక్కనే గవర్నమెంట్ ఉంచుకొని ఫార్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ దాని తర్వాత రైతులకు ఇస్తున్నారు. ఎవరైతే రైతులు పెట్టుకున్నారు అంటే సిక్స్టీ పర్సెంట్ రైతులకి, ఫార్టీ పర్సెంట్ గవర్నమెంట్ ఉంచుకొని ఈ ఫార్టీ పర్సెంట్ కూడా ఏకర్స్ ఇన్ the మనకి ఎట్లా ప్లాటింగ్ నియోపోలిస్లో చేశారో ఒక ప్లాట్ టెన్ ఏకర్స్ కానీ సెవెన్ ఏకర్స్ అట్లా ఉండి ఆ విధంగా ఏకర్స్ లెక్కన వీళ్ళని డెవలప్ చేసేసి ఆక్షన్ చేయబోతున్నారు. అదేవిధంగా ఇప్పుడు రీసెంట్గా నిన్న నిన్న న్యూస్లో కూడా మనకు శ్రీధర్ బాబు గారు ఏం చెప్పారంటే, ఈ ఎక్కడైతే రేడియల్ రోడ్స్ ఉండేవో హైదరాబాద్ చుట్టుపక్కల దానికి డెవలప్ చేసేసి అక్కడ కొన్ని ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్స్ కూడా రాబోతున్నాయి, ఇండస్ట్రియల్ క్లస్టర్స్ కూడా తీసుకురాబోతున్నారు. అంటే అక్కడ డెవలప్మెంట్ అనేది చాలా బాగా జరగ అంటే ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవబోతుంది, ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. ఆ ప్రాంతాల్లోనే అద్భుతమైన మౌలిక వసతులు అనేది ఏర్పడుతుంది, కనెక్టివిటీ పెరగబోతుంది. ఇది రేడియల్ రోడ్. అట్లనే త్రీ థర్టీ ఫీట్ రోడ్ అనేది బిగ్గెస్ట్ రోడ్డు విత్లో ఇక్కడ మనకి ఫ్యూచర్ సిటీలో ఇదే జనరేట్ చేయబోతుంది. దాని ఫ్యూచర్ సిటీ రావడానికి కావాల్సిన మనీ మొత్తం కూడా ఏంటంటే వెల్త్ మొత్తం రిక్వైర్మెంట్ ఎక్స్పెండిచర్ మొత్తం దీన్నే బేర్ చేసుకొని, అందుకని ఏంటంటే ఆల్మోస్ట్ మళ్ళీ ఇంకో ఇంకో పాయింట్ కూడా రీచ్ చేస్తున్నారు క్వైరీలో. అదేంటంటే కోర్టు కేసు కూడా జరిగి కోర్టు కేసు కూడా వేశారండి. అవును, కోర్టు కేసు కూడా వేశారు. ఏదంటే ఆ ఓన్లీ టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ ల్యాండ్ ఎక్విజిషన్ లేకుండా ఎట్లాగా మీరు బిడ్డింగ్కి వెళ్ళిపోయి టెక్నికల్ బిడ్, యాక్చువల్గా it was technical bid March nineteenth ఎప్పుడో ఓపెన్ చేయాల్సిందనమాట ఆల్రెడీ దీనికి సంబంధించిన టెక్నికల్ బిడ్. కానీ చేసిన తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ త్రీ టైమ్స్ ఇప్పుడు అక్కడ ఉన్న పొలిటీషియన్స్ కానీ అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ కానీ మీటింగ్స్ జరగడం జరిగింది. రైతులకు సంబంధించిన మీటింగ్ ఆల్మోస్ట్ ఇది కూడా అయిపోయింది, మూడోసారి అయిపోయింది. ఇక తర్వాత వాళ్ళకి కావాల్సిన చెక్స్ కానీ దానికి కావాల్సిన కాంపన్సేషన్ కానీ, దీనికి సంబంధించిన ఇంకోటి ఏంటంటే ప్రతి ఎకరానికి ఒక ఒక ప్లాట్ అనేది ఒక సిక్స్ హండ్రెడ్ ఏకర్స్లో plots plotting venture already Amazon data center దగ్గర ఫ్యూచర్ సిటీలో ఆల్రెడీ రెడీగా ఉందండి. ఆల్మోస్ట్ అది ఇవ్వబోతున్నారు. అది ఇచ్చేసిన తర్వాత పెద్దగా టైం ఏం పట్టదు, ఇంకా వన్ మంత్లో అయితే ఇంకా it will be cleared. ఏది దీనికి సంబంధించిన ప్రాబ్లం అయితే క్లియర్ అవుతుంది. మనకి విజిబుల్గా చూసుకుంటే చాలా ఉన్నాయి డెవలప్మెంట్. స్కిల్ యూనివర్సిటీ అనేది వర్క్ అనేది ఇప్పుడు జరుగుతుందని నేను చాలా టైమ్స్ మీ ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉంటాను. మనకి ఎగ్జాక్ట్గా ఇది ఎక్కడ మీర్ఖాన్పేట దగ్గర పెద్ద ఎల్ల రాబోయే ముందు ఇటు నుంచి కొత్తూరు నుంచి పెద్దమ్మ టె పెద్దమ్మ టెంపుల్ అని వస్తుంది, దాని ఎదురుగా ఆల్రెడీ బ్లూ షీట్స్ చేసిన వర్క్ జరుగుతుంది. అది ఇంకోటి స్కిల్ యూనివర్సిటీకి సంబంధించిన more than seventeen courses already work start అయినాయి స్టార్ట్ అయింది కానీ అక్కడ స్టార్ట్ అక్కడ అవ్వలేదు. ఇక్కడ national national academy of constructions ఎన్ఏసిలో ఇది రాయదుర్గం దగ్గర, అట్లనే ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ అక్కడ కూడా కొన్ని కా కానీ సంబంధించిన అక్కడ కావాల్సిన రిక్వైర్మెంట్ స్కిల్స్ని ఇక్కడ కోర్సెస్ స్టార్ట్ అయినాయి. ఇంకోటి ఆల్రెడీ ఇనాగ్రేషన్ అయిపోయింది కదా, అది ఆల్రెడీ మెట్రో మీర్ఖాన్పేట దగ్గర మెట్రో ఎక్కడి వరకు వస్తుంది దాని మార్కింగ్స్ కూడా చేయడం జరిగింది. చాలా వరకు మార్కింగ్స్ అయితే ఇప్పుడు even three thirty feet roads marking జరిగినాయి. మళ్ళీ మీకు అథారిటీ ఏర్పడింది, దాని కమిషన్ సంబంధిత కమిషనర్ ఏర్పడింది. రెండు ఆఫీసులు ఇప్పుడు ఆల్రెడీ నానక్రామ్ కూడా ఒక ఆఫీస్ అయితే వర్క్ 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 చేస్తున్నారండి. దానికి సంబంధించి ఇంకో ఆఫీస్ కూడా మీర్ఖాన్పేట దగ్గర ఎస్టాబ్లిష్ రాబోతుంది అనమాట. ఇక ఏదైనా కానీ ఫ్యూచర్ సిటీకి సంబంధించిన అటు కంపెనీస్కి సంబంధించిన అప్రూవల్స్ కానీ, కన్స్ట్రక్షన్ సంబంధించిన అప్రూవల్ కానీ, ఏదైనా సంబంధించిన దేన్నైనా కానీ ఎఫ్సిడిఏ కమిషనరే రెస్పాన్సిబిలిటీగా వర్క్ చేయబోతున్నారు. అంటే ఒక సపరేట్గా ఎప్పటికప్పుడు డెవలప్మెంట్ చేసుకుంటూ చేయబోతున్నారు. అంటే హెచ్ఎండిఏ కింద నో మోర్ హెచ్ఎండిఏ అనమాట. ఆ ఏరియాలో మొత్తం డెవలప్మెంట్ మొత్తము, అప్రూవల్స్ మొత్తము, కన్స్ట్రక్షన్ అప్రూవల్ అన్ని అప్రూవల్ ఎఫ్సిడిఏ కింద ఉండిపోతున్నారు.
సార్ అది అంతా బాగానే ఉంది సార్, ఈ డెవలప్మెంట్స్ కానీ మీరు చెప్పిన డెవలప్మెంట్స్ ఇవన్నీ అనౌన్స్మెంట్లు స్టేట్మెంట్స్ అన్నీ బాగానే ఉన్నాయి. If in case next కనుక గవర్నమెంట్ చేంజ్ అయితే ఇవన్నీ కంటిన్యూ అవుతాయా?
ఓకే, అది చాలా బ్యూటిఫుల్ క్వశ్చన్ అండి. ఇది కంటిన్యూ అవుతుంది, ఎందుకంటే ఇది మీకు డెఫినెట్గా అందరికీ మన మనసులో వచ్చే క్వశ్చన్. ఎందుకంటే అంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఫార్మాసిటీ అన్నారు అదే ఏరియాని. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని కొంచెం మాడిఫై చేసి చెప్పటం, దాన్ని క్యాన్సిల్ చేసి ఫార్మాసిటీలో అక్కడ రాకుండా గ్రీన్ ఫార్మా కంపెనీస్ కొంత తీసుకొస్తూ ఇంకా అద్భుతంగా ఇంకా ఎక్కువ డెవలప్మెంట్ తీసుకురాబోతున్నారు. అక్కడ employment generation more than ten lakh తీసుకో. ఓకే, నిజంగా గవర్నమెంట్ చేంజ్ అయితే ఇది ఫీజిబులా కాదనేది క్వశ్చన్. మీ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ చాలా వరకు ఒక సిక్స్టీన్ కంపెనీస్ అండి, లైఫ్ సైన్సెస్ కంపెనీస్ కానీ, అటు ఫార్మా కంపెనీస్ కానీ, బయోటెక్నాలజీ కంపెనీస్ కానీ ఆల్రెడీ ఎంఓయూ చేశారు, సైన్ చేశారు. సైన్ చేసిన తర్వాత ఒక ఎంఓయూ it is legal entity ఏంటంటే they have to bound to be, they cannot cancel అనమాట. ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ, అంటే ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ అక్కడి నుంచి ఆ కంపెనీస్ని తీయడానికి వీల్లేదు. ప్రొవైడెడ్ అందుట్లో కొన్ని కండిషన్స్ ఉంటాయి. పలానా టైం పీరియడ్లో, ఈ టైం పీరియడ్లో మీరు ఎస్టాబ్లిష్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకురావాలి, ప్రొడక్షన్ స్టార్ట్ చేయాలని కొన్ని కండిషన్స్ తప్పితే డెఫినెట్గా ఏంటంటే గవర్నమెంట్ అది ఎంఓయూ అనేది ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ మార్చేది లేదు. ఇంకోటి, ఆల్రెడీ మార్కింగ్స్ అయితే ఫెన్సింగ్ కూడా వర్క్ కూడా జరుగుతుంది. ఏది ఫ్యూచర్ సిటీ చుట్టుపక్కల ఏ విధమైన లీగల్ ప్రాబ్లమ్స్ ఫర్దర్ ఫ్యూచర్లో కంపెనీస్కి ఎదుర్కోకుండా, రాబోయే కంపెనీస్ ఎదుర్కోకుండా సేఫ్టీ పరంగా తీసుకొచ్చారు. కొత్తగా పోలీస్ స్టేషన్ కూడా మేడిపల్లి దగ్గర, నక్కర్తమేడి మేడిపల్లి దగ్గర పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. అక్కడ సపరేట్ సపరేట్గా మళ్ళీ కమిషనరేట్ అని కూడా అంటున్నారు. అది ఎంతవరకు తెలియదు కానీ అంటే వర్క్ అనేది గ్రౌండ్ లెవెల్లో మనకు కనిపించదు, మనకు కనిపించినంతగా కానీ వర్క్ అయితే జరుగుతుంది ఫాస్ట్గా. ఇప్పుడు విత్ ఇన్ ఇప్పుడు ఏంది ఈ నెల జూన్ యాక్చువల్గా దీని గురించి సంబంధించిన అన్ని న్యూస్ కానీ ఇంకేదన్నా కానీ ఫస్ట్ జాన్వరి జనవరి తర్వాత నుంచి స్టార్ట్ అయినాయి.
సార్ అయితే దీనికి ఎంత టైం పడుతుంది సార్ కంప్లీట్ అవ్వడానికి?
టైం అనేది ఎగ్జాక్ట్గా మనం ఖచ్చితంగా చెప్పటం కష్టం అండి. ఎందుకంటే ఇక్కడ టైం ఫ్యాక్టర్ అనేది డిపెండింగ్ ఆన్ మెనీ ఫ్యాక్టర్స్ అనమాట. ఇంకోటి ఇప్పుడు ఇది ఎప్పుడైతే ఎంత ఫాస్ట్గా అనేది ఈ గవర్నమెంట్లో అనేది డెఫినెట్గా అయితే కంప్లీట్ అవ్వదు, అది మాత్రం చెప్పగలం. కానీ దానికి సంబంధించిన ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ కంటిన్యూ అయ్యే విధంగా మాత్రం ఒక పాలసీస్ తీసుకొస్తున్నారు.
కంటిన్యూ చేయాలి
అది ఆటోమేటిక్గా మనకు పాలసీ మనకు తెలుస్తుంది. వెల్త్ క్రియేషన్గా ముందు ఫోకస్గా త్రీ థర్టీ ఫీట్ రోడ్ అయితే three thirty feet road first phase అయితే రావచ్చండి. అంటే కంప్లీట్ పూర్తి కావచ్చు డెఫినెట్గా. చాలా వరకు కూడా ఇంకా త్రీ ఇయర్స్, ఇంకా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఉందనుకుంటాను ఈ గవర్నమెంట్ది. ఇంకా ఫస్ట్ ఫేజ్ వరకు మీర్ఖాన్పేట వరకు అయితే వస్తుంది. ఆ తర్వాత అప్పటికే ఏంటంటే ఎప్పుడైతే డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అవుతుందో ఒక మనం ఏ విధంగా చూసుకున్నా ఒక టెన్ ఇయర్స్ అయితే పట్టొచ్చు మినిమం.
సార్. అయితే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకునే వాళ్ళకి ఇది రైట్ టైమా, ఇంకొంతకాలం వెయిట్ చేయమంటారా? అంటే దీంట్లో డెవలప్మెంట్స్ ఏదైనా కొద్దిగా స్టార్ట్ అయిన తర్వాత అది విజిబుల్గా మనకు కనిపించినప్పుడు ఇన్వెస్ట్ చేయమంటారా?
ఇన్వెస్ట్మెంట్ పరంగా వచ్చేలేక ఏంటంటే most happening place, most development ఎక్కడైతే జరుగుతుందో, జరగటానికి అవకాశం ఉందో గవర్నమెంట్ ప్లాన్స్ ప్రకారము. ఇక్కడ ఏంటంటే వెయిట్ చేసే కొంది ఏంటంటే ఇంకా ఎక్కువ వెయిట్ చేసే కొంది అంత పెద్దగా ఎఫెక్ట్ ఉండకపోవచ్చు. ఇది మనకి returns and investment investment wait చేసే కొంది ఏంటంటే సడన్గా రేపు
అఫోర్డబిలిటీ తగ్గిపోతుందేమో రాను రాను
తగ్గి ఇప్పుడు అఫోర్డబిలిటీ ఉందండి. ఇప్పుడు ఫ్యూచర్ సిటీ ఏరియాలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి below ten thousand rupees per square yard కూడా ఉన్నాయి. అంటే అఫోర్డబుల్ అంటే ఒక టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ కొనుక్కోవాలనుకున్నప్పుడు ట్వంటీ ల్యాక్స్ పెట్టేసి కొనుక్కున్నా కానీ ఒక ఒక ల్యాండ్ అయితే ఒక ప్లాట్ అయితే వస్తుంది. అఫోర్డబిలిటీ ఉంది. ఇప్పుడు కాకుండా రేపు ఇంకా కొంచెం వెయిట్ చేసామని ఒక త్రీ ఫోర్ మంత్స్ అయిన తర్వాత కొంచెం వర్క్ స్టార్ట్ అయింది అనుకోండి, స్కిల్ యూనివర్సిటీ అక్కడ డెఫినెట్గా వచ్చింది అనుకోండి, అట్లనే కొంచెం లైఫ్ సైన్సెస్ కానీ ఏదైనా ఒక రెండు మూడు కంపెనీస్ పట్టడం కానీ, లేదా ఈ త్రీ థర్టీ ఫీట్ రోడ్ యొక్క మొత్తం లైనింగ్ మార్కింగ్స్ అన్నీ అయినాయి అనుకోండి, అప్పుడు రేట్స్ పెరుగుతాయా తగ్గుతాయా?
పెరుగుతాయి.
డెఫినెట్గా పెరుగుతాయి. అంటే అప్పుడు కోసం వెయిట్ చేస్తుంటే అప్పుడు కొంటే బెటరా, ఇప్పుడు కొంటే అనేది మన డెసిషన్ అనేది
సార్ అయితే స్పెసిఫిక్గా మనకి ఫ్యూచర్ సిటీ చుట్టూ మనం ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మనకి మంచి రిటర్న్స్ వచ్చ రావచ్చు అంటారు మీరు?
ఒకటండి. ఇప్పుడు ఏంటంటే ఫ్యూచర్ సిటీ అని అని చెప్పుకొని చాలా చాలా దూర ప్రాంతాలు కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. ఒక్కటే గమనించండి, ఇప్పుడు మనకి ఇందాక మనం చూసాం, ఇందాక ఒక చిన్న పాయింట్ కూడా చెప్పాను. ఇది గవర్నమెంట్ గవర్నమెంట్ పబ్లిష్ చేసింది ఏంటంటే ఒక కన్సల్టెంట్. ఇప్పుడు ఇది ఇది three thirty feet road road అయితే దీని చుట్టుపక్కల మోడల్ వన్లో up to one kilometres both sides of propose three hundred feet వీళ్ళు ఇట్లా విధంగా డెవలప్ చేయబోతున్నారు, అటు సైడ్ ఇటు సైడ్. ఇంకో మోడల్ టూలో five hundred metres both sides అన్నమాట. ఇది కన్సల్టెంట్ చేసింది అనేది. ఇప్పుడు ఇంకోటి మీరు చెప్పింది ఏంటంటే ఫ్యూచర్ సిటీలో ఎక్కడ పడితే అక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి రిటర్న్స్ మంచి రిటర్న్స్ వస్తాయా లేదా అనే దానికి మనం వెళ్తే ఆన్సర్ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే అక్కడ మనం చూసుకుంటే ఏంటంటే ఒక ముఖ్యంగా ఒక త్రీ ఫోర్ రోడ్ రోడ్స్ ఇప్పుడు మనకి already two hundred feet road ఏది కొత్తూరు జంక్షన్ నుంచి యాచారం వరకు సగం వరకు ఆల్రెడీ తార్ రోడ్ ఉందండి. ఇంకా సగం అంటే ఒక అది మొత్తం టోటల్ కలిపి ట్వంటీ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. ఒక లెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ మీర్ఖాన్పేట వరకు కొత్తూరు నుంచి తార్ రోడ్ అయితే పడిపోయింది. అక్కడి నుంచి యాచారం వరకు ఇంకా పడాల్సింది ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకోసుకొని ఇక్కడ రేట్స్ చూసుకుంటే లెక్కే ప్రస్తుతము thirty two thousand per square yard, కొన్ని కొన్ని ఒక ప్రాజెక్ట్లో ఒక twenty eight thousand per square yard, twenty thou twenty two thousand per square yards వరకు ఉన్నాయి. అది అందరూ అఫోర్డ్ చే అఫోర్డ్ చేయగలమా లేదా అనేది మనం చూసుకోవాలా. ఇంకోటి అక్కడే ఖచ్చితంగా రావట్లేదు. మనకి మనం గమనించాల్సింది ముఖ్యంగా ఏంటంటే కోర్ ఏరియాస్ ఏదనేది గమనించాలి. అంటే కోర్ ఏరియాస్ ఏదంటే ఫోర్ గ్రామాలు, యాక్చువల్గా ఫైవ్ గ్రామాలు వేసుకున్నా కానీ ఒకటి సరిపోతుంది. ముఖ్యంగా కుర్మిద్ద, నానక్ నగరు, తాటిపర్తి అండ్ మేడిపల్లి, ఈ ఫోర్ గ్రామాలు ఫస్ట్ అది డెవలప్మెంట్ అవబోతుంది. అంటే వాటికి తగ్గట్టుగా తక్కువ డిస్టెన్స్లో ఒక ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ముందు డెవలప్ అవుతాయండి. అంటే అక్కడ పెడతాను అక్కడ పెట్టిన ఇన్వెస్ట్మెంట్ రిటర్న్ అనేది ఎక్కువ ఫాస్ట్గా ఉంటుంది. ఇంకా దూరం వాటికి దూరంకి వెళ్ళేకుంది రిటర్న్స్ అండ్ ఇన్వెస్ట్మెంట్ అనేది తగ్గుకుంటూ పోతుంది కాబట్టి కొంచెం టైం పట్టింది. అంటే first as the short term gains కోసం మనం చూసుకున్నా కానీ ఈ ఈ నాలుగు నేను చెప్పిన నాలుగు గ్రామాల సరౌండింగ్స్లో మనం with in four five kilometres డిస్టెన్స్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే రిటర్న్స్ అనేది మంచిగా ఉంటుంది. ఇక ఆ తర్వాత అంటారు రెండు రేడియల్ రోడ్స్ ఉన్నాయి. ఎటు మనము మీరు కానీ త్రీ థర్టీ ఫీట్ రోడ్డు పక్కన మనం ఎటు ఇన్వెస్ట్మెంట్ చేయలేము, ఎందుకంటే it is not registration కూడా జరగట్లేదు. ఎందుకంటే గవర్నమెంట్ అండర్ ఎల్పిఎస్ స్కీమ్ కింద అటు వన్ కిలోమీటర్ ఇటు వన్ కిలోమీటర్ తీసుకుంటున్నారు కాబట్టి రిజిస్ట్రేషన్ కూడా జరగట్లేదు, అక్కడ చేయలేము. ఇంకెక్కడ చేయొచ్చు? ఇంకోటి రేడియల్ రోడ్ అనేది ఒకటి ఉందండి యాక్చువల్గా. ఇది ఇంకో one fifty feet road propose road ఇప్పుడు ఆల్రెడీ అది already thirty three feet road ఉంది, అది వన్ ఫిఫ్టీ ఫీట్. అది ఎక్కువగా అది కూడా ఏంటంటే మీరు ఒకసారి చూస్తే అర్థమవుతుంది దాంట్లో. ఇదిగోండి, ఇది అవుటర్ రింగ్ రోడ్డు, ఇది రీజనల్ రింగ్ రోడ్డు. ఇక్కడికి వచ్చేలాగా ఇది రావిర్యాల, ఇది three thirty feet road green field road, ఇది ఆకుతోటపల్లి అనమాట. ఇది రీజనల్ రింగ్ రోడ్డు. దీన్ని కలుపుతూ ఇది వస్తుంది. దీని చుట్టుపక్కల కొంచెం కష్టం, ఎందుకంటే ఇంకా ఎల్పిఎస్ స్కీమ్ మీద నడుస్తుంది. మనం ఏం కొనుక్కున్నా కానీ అక్కడ రిజిస్ట్రేషన్ జరగట్లేదు. ఒకవేళ ఏదైనా కొనుక్కున్నా కానీ అది చాలా వరకు ఇబ్బంది అవుతుంది. ఇంకో రోడ్డు ఇప్పుడు మనం చెప్తాం, ఇది ఈ వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్డు.
వన్ ఫిఫ్టీ రోడ్ అన్నారు.
ఇది ఇక్కడి నుంచి చూడండి, ఈ ఏరియా ఇది ఫ్యూచర్ సిటీ. ఈ ఏరియాస్లో నేను చెప్పింది కుర్మిద్ద, ఇది ఇది తాటిపర్తి, నానక్ నగర్, మేడిపల్లి ఈ ప్రాంతంలో అన్నమాట. ఈ ప్రాంతంలో చెప్తే ఇక్కడ నుంచి ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అంటే ఈ రోడ్డుకి డిస్టెన్స్లో ఈ ప్రాంతంలో ఇక్కడ నుంచి నందివనపర్తి ఈ ప్రాంతంలో మంచిగా రిటర్న్స్ ఉంటాయి. ఈ ప్రాంతంలో కూడా మీకు మాల్ మాల్గుండి చింతలపట్టి ఆ ప్రాంతంలో కూడా ప్రాంతాలు కూడా కొన్ని కొన్ని చోట్ల అయితే ten thousand rupees per square yards కూడా ఉన్నాయి. అట్లనే నందివనపర్తి ఒక మంచిగా డెవలప్మెంట్ అవబోతుంది. అట్లనే యాచారం, మాలు ఈ ఈ ఏరియా అంటే కాకపోతే ఏంటంటే ఈ ఏరియాస్ నాగార్జున సాగర్ హైవేకి దగ్గరగా ఉంటాయి. ఎందుకు కారణం ఎందుకంటే ఇది యాక్చువల్గా ఎలక్ట్రానిక్స్ సిటీ అనమాట. దీని ఇది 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 ఎలక్ట్రానిక్ సిటీ. ఇది వచ్చేళ్ళకి ఏంటంటే లైఫ్ సైన్సెస్ హబ్ అనమాట. రెండు పక్క పక్కనే ఈ వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్డుకి దగ్గరగా ఉంటాయి. అందువల్ల ఏంటంటే ఆ ప్రాంతాల్లో ఎవరైతే మనకి మనం ప్రాజెక్ట్స్ ఎదుర్కొని మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచి రిటర్న్స్ రావడానికి అవకాశం ఉంది. అది దాని దాని ఎక్కడ పడితే అక్కడ మనకి కొనుక్కున్న అక్కడ సెవెన్ థౌ టెన్ థౌజండ్ లోపు మనం కొనుక్కున్నది మల్టిపుల్ అవటానికి చాలా తక్కువ టైంలో మల్టిపుల్ అయితే ఇక్కడ already thirty two thousand two hundred feet road multiple అవటానికి ఎక్కువ టైం పట్టచ్చు. అంటే ఎప్పుడు కొత్త కొత్త ప్లేస్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నప్పుడు తక్కువ రేటుకున్న ప్రాంతాలే బెస్ట్. ఎందుకంటే ఫ్యూచర్లో డెవలప్ అవబోతాయి కాబట్టి ఈ రోజు కాకపోయినా రేపైనా కానీ మంచి రిటర్న్స్ రావడానికి అవకాశం, అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి.
సార్ అయితే ఇప్పుడు మనం ఈ శ్రీశైలం హైవేలో కందుకూరు తీసుకున్నా లేదా బెంగళూరు హైవేలో షాద్నగర్ తీసుకున్నా, ఈ రెండింటిని కంపేర్ చేస్తే మనం ఇటు కందుకూరు వైపు ఇన్వెస్ట్ చేయడం బెటర్ లేదా షాద్నగర్ వైపు ఇన్వెస్ట్ చేయడం బెటర్?
ఇందుట్లో అసలు డౌటే లేదండి. యాక్చువల్గా ఒకప్పుడు బెంగళూరు హైవే అనేది చాలా మంచి డెవలప్మెంట్ ఉందండి. అది ఎందుకంటే కారణం ఏంటంటే అది క్యాపిటల్ ఆఫ్ కర్ణాటక అటువైపు, అది నేషనల్ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్, ఈ భారత్ని ఇండియన్ మొత్తాన్ని longest three seven three three seven four five kilometres longest Srinagar నుంచి కన్యాకుమారి మంచి రోడ్డు.
Longest highway అంటారు
కానీ ఫ్యూచర్లో అది కూడా బాగానే డెవలప్ అయింది. కానీ ప్రస్తుతం ఏంటంటే ఎప్పుడు real estate ఎమర్జింగ్ మార్కెట్ అనేది షఫుల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మీ రెండు మీ రెండింటిని మీరు పోల్చారు కాబట్టి షాద్నగర్ దగ్గర ఇండస్ట్రీస్ ఎటు ఉంటాయి ఉన్నాయండి మనం చూసుకుంటే ఫార్మా ఇండస్ట్రీస్, చిన్న చిన్న ఇండస్ట్రీస్ ఉంటాయి. వాళ్ళకి శాలరీ లెవెల్స్ ఎంత ఉంటాయి? అరౌండ్ ఫిఫ్టీ థౌజండ్ ఆ ప్రాంతంలో ఉన్నాయి. అదే ఇప్పుడు రేపు ఫ్యూచర్ సిటీలో రాబోతున్న ఫ్యూచర్ సిటీలో రాబోతున్నాయండి, అక్కడ IT clusters కూడా రాబోతున్నాయండి.
Future city near by.
Future సిటీని IT clusters కూడా రాబోతున్నాయి. అక్కడే డబ్ల్యూటీ సెంటర్ రాబోతుంది, వరల్డ్ ట్రేడ్ సెంటర్
ఇది ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉంది కదా సార్ ఒకటి.
రెండు అక్కడ కూడా తీసుకుస్తున్నారు. ఏది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ సిటీలోనే డబ్ల్యూటీసీ కూడా రాబోతుంది. అది నియర్ అబౌట్ సిక్స్టీ ఏకర్స్ అంటున్నారు, ఇంకా అది పూర్తిగా తేలలేదు. ఫిఫ్టీ ఏకర్స్ వాళ్ళు అడిగితే ఇంకా ట్వంటీ ఏకర్స్ పార్కింగ్ కూడా మాకు కావాలని అనటం వల్ల సెవెంటీ ఏకర్స్ అన్నారు. అది అంత ఆల్మోస్ట్ సిక్స్టీ అని తెలుస్తుంది. ఇవన్నీ డబ్ల్యూటీ సెంటర్స్లో కూడా ఏంటంటే ఇది ఇది ఎకానమీ గ్రోత్, ఎకానమీని గ్రోత్ ఇంజిన్ అటు ఉంటుంది అనమాట. యాక్చువల్గా ఈ ఫ్యూచర్ సిటీ అనేది యాక్చువల్గా ఒక మీరు మీకు అన్ని క్లస్టర్స్ తీసుకుంటే ఎక్కువ ఎలక్ట్రానిక్ క్లస్టర్. ఈరోజు ఏ గవర్నమెంట్ ఏ డె ఏ కంట్రీ అయినా కానీ ఫాస్ట్గా డెవలప్మెంట్ అవ్వాలి ఆర్థికంగా మిలిటరీగా బలోపేతంగా ఉండాలి అంటే కొన్ని ఫ్యాక్టర్స్, ముఖ్యంగా వాళ్ళకి మౌలిక వసతులు బాగా డెవలప్ చేసుకోవాలి ఏ కంట్రీ అయినా కానీ. ఇంకోటి అడ్వాన్స్ టెక్నాలజీలో చాలా ముందు రాణించాలి. అడ్వాన్స్ టెక్నాలజీ ఏంటండి ఈ రోజుల్లో? ఎలక్ట్రిక్ వెహికల్స్ సంబంధించిన టెక్నాలజీ, అట్లనే సెమీ కండక్టర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ టెక్నాలజీ, అట్లనే వార్ఫేర్కి సంబంధించిన టెక్నాలజీ, స్పేస్ వార్స్, ఇప్పుడు డ్రోన్స్, ఈ యుద్ధం వల్ల కూడా చాలా వరకు ఈ డ్రోన్ టెక్నాలజీ, డ్రోన్ సంబంధించిన ఏదైనా ఇండస్ట్రీస్ మీరు ఇప్పుడు పెట్టుకొని మంచి డిమాండ్ ఉండబోతుంది. డిఫెన్స్కి సంబంధించిన వాటన్నిటికీ చాలా suitable future city development authority. ఇది ఎంతవరకు మన స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ అనేది తీసుకురావటం అనేది, ఒకవేళ తీసుకురాగలిగితే హైటెక్ టెక్నాలజీ అండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఫ్యూచర్ టెక్నాలజీ అంతే కదా.
అవును సార్.
ఫ్యూచర్ టెక్నాలజీలో అడ్వాన్స్ టెక్నాలజీ మనం తీసుకొచ్చామనుకోండి, అట్లనే డిఫెన్స్కి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్, ఎలక్ట్రానిక్ కంపెనీస్ తీసుకొచ్చామనుకోండి, డెఫినెట్గా అక్కడ మంచి అంటే డెవలప్మెంట్ ఉండబోతుంది. వాళ్ళ యొక్క స్కిల్ లెవెల్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి, వాళ్ళ ఇన్కమ్ లెవెల్స్ కూడా ఎక్కువ ఉంటాయి. అంటే నేను అనేది నేను ఎందుకు ఏం చెప్పదలుచుకున్నానంటే, షాద్నగర్ సరౌండింగ్ ఏరియా, కొత్తూరు, షాద్నగరు, బాలానగరు, ఆ సరౌండింగ్ ఏరియాస్లో ఉన్న ఎంప్లాయ్మెంట్ ఇన్కము, ఈ ఇక్కడికి వచ్చే ఎంప్లాయ్మెంట్ ఇన్కమ్ అనేది మనం కంపేర్ చేసుకోవాలి. ఇది శ్రీశైలం, శ్రీశైలం ఒక ఫ్యూచర్ సిటీయే కాదు, శ్రీశైలం తుక్కుగూడ దగ్గర ఎస్ఈజెడ్లు ఉన్నాయి, ఎలక్ట్రానిక్స్ రెండు ఎలక్ట్రానిక్ సిటీ, ఎలక్ట్రానిక్ క్లస్టర్స్ ఉన్నాయి. ఒకటే మహేశ్వరం ఎలక్ట్రానిక్ క్లస్టర్స్, ఒకటే రావిర్యాల ఎలక్ట్రానిక్ క్లస్టర్. అంటే వీటి వలన ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. ఇక్కడ వీటి వీటిలో హై ఇన్కమ్ లెవెల్స్ అనేది చాలా హైగా ఉంటుంది కంపేర్ టు అదర్ ప్లేసెస్. అట్లానే మళ్ళీ ఏరో సిటీ, జిఎంఆర్ ఏరో సిటీ, దాంట్లో కూడా అంతే, అక్కడ కూడా ఎంప్లాయ్మెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది, హయ్యర్ ఇన్కమ్ ఉంటుంది. అప్పుడు దీనికి ఆటోమేటిక్గా ఉంటుంది.
సార్, ఈ ఫ్యూచర్ సిటీ రిలేటెడ్ మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్. సో దీనికి సంబంధించి మన వ్యూవర్స్ ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే మీ కమ్యూనికేషన్ అడ్రస్ అంటే మొబైల్ నెంబర్ అది ఒకసారి మా వ్యూవర్స్కి చెప్పండి.
దీనికి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ మీరు కనుక్కో మీరు కావాలనుకుంటే నా phone number eight one two one seven four double eight five జీరోకి వాట్సాప్ కానీ కాంటాక్ట్ చేయండి. Preferably WhatsApp best always. I will definitely give you an response and give the as far as possible my knowledge level I will give the advice. Thank you.